బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ సెప్టెంబర్ ఇరవై ఆరున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో రాష్ట్రానికి ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలో అతి భారీ వర్ష సూచన ఉంటుందన్న వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్తో మా ప్రతినిధి రజిత ఫేస్ టు ఫేస్.
గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంపై వరుణుడి ప్రభావం కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాకాలం ముగింపు దశకు చేరుకున్నటువంటి నేపథ్యంలో ఈ భారీ వర్షాలకు కారణం ఏంటి? ఎన్ని రోజుల పాటు రాష్ట్రంలో ఇదే వాతావరణ పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది? భారీ వర్షాల నేపథ్యంలో ఏ ఏ జిల్లాల్లో ఎటువంటి అలర్ట్స్ కొనసాగుతున్నాయి తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాము భారీ వర్షాలు రాష్ట్రంపై కురుస్తున్నాయి. ఏంటి సార్ ఇప్పుడు వర్షాకాలం ముగింపు దశకు చేరుకుంది, దీనికి రీజన్స్ ఏంటి సార్?
నిన్న ఈశాన్య బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది ఈరోజు ఉదయానికి మనకి ఉత్తర ఒరిస్సా, గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో తీరాన్ని దాటింది. అయితే ఆ ఉపరితల అల్పపీడన ప్రాంతానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి ఇంచుమించు ఏడు కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతుంది. ఆ ఉపరితల ఆవర్తనం నుండి మనకి తెలంగాణ వరకు ఒక ద్రోణి కూడా నడుస్తుంది. అలాగే మరొక ద్రోణి అదే ఉపరితల ఆవర్తనం నుంచి తెలంగాణ మీదుగా మనకి ఉత్తర మహారాష్ట్ర వరకు కూడా నడుస్తుంది. ఈ రెండింటి వల్ల మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా కొంచెం మాయిశ్చర్ అక్యుములేషన్ ఉండి మనకి తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉంది. అందువల్ల మనం క్లౌడీ వాతావరణం కూడా ప్రస్తుతం చూస్తున్నాము. సో రాగల రెండు రోజులలో మనకి భారీ వర్షాలు అనేటివి పలు జిల్లాల్లో పడే అవకాశం ఉంది. సో ఈరోజు, రేపు, ఎల్లుండి కొన్ని జిల్లాలకి భారీ వర్ష సూచన చేయడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు ఈరోజు ఉన్నటువంటి అల్పపీడన ప్రాంతం ఈ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. అయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాటికి మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం కొంచెం మనకి తీవ్ర స్థాయికి పెరిగి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. ఇరవై ఆరో తారీఖు నాటికి వాయుగుండంగా మారి ఇరవై ఏడో తారీఖు నాటికి ఈ తూర్పు కోస్తా, ఉత్తర ఒరిస్సా ప్రాంతంలో ఇలా తీరాన్ని దాటి ఈ రకంగా ఛత్తీస్గఢ్ మీదుగా ఇలా ప్రయాణించే అవకాశం ఉంది. సో ఇది ఏర్పడిన దగ్గర నుంచి అది తీరాన్ని దాటి ఛత్తీస్గఢ్లో ఉన్నప్పుడు కూడా మనకి తెలంగాణలో దాని ప్రభావం అయితే ఉంటుంది. సో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో కూడా భారీ వర్షం సూ సూచన చేయడం జరిగింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో ఇరవై ఆరో తారీఖున ముఖ్యంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇంచుమించు భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ కూడా ఇరవై ఆరు, ఇరవై